కొంచెం ఎటువంటి కలెక్టర్ గారు మొత్తం
సార్ సార్ ఇక్కడ 10 మీటర్ల టేప్ సార్ సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు 10 మీటర్లు విడుతు సార్. పూర్వం ఉన్న కెనాల్ విడుతు సార్. దానిపైన మనము ఆ yellow flag to yellow flag వరకు 16.5 మీటర్ మనం చేయబోతున్నాం సార్. సో ఇదంతా తీసివేసి మనము 3450 క్యూసెక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం sir.
ఇది 10.5 10 అక్కడ దాకా తీసుకుంటారు.
10 meters, 10 meters అక్కడ దాకా 10 సార్. సరే.
అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. దయచేసి అందరూ కూర్చోవాలా? దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ప్లీజ్ కూర్చోవాలమ్మా, అందరూ కూర్చోవాలా? అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన గౌరవ కలెక్టర్ గారు ఈ సభని కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
హలో. మాన్య మహోదయులు, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆర్థిక శాఖ మాత్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, గౌరవ ఇరిగేషన్ శాఖ మాత్యులు, గౌరవ ఇరిగేషన్ శాఖ సెక్రటరీ గారు, తదితర ప్రజాప్రతినిధులకు, అశేష ప్రజానికానికి మరియు మీడియా మిత్రులకు ప్రభుత్వ యంత్రాంగం తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన ఛాయాపురం గ్రామానికి రావడం ఆనందదాయకం. కార్యక్రమ ముఖ్య ఉద్దేశం అనంతపురం జిల్లా జీవనాడి అయిన హంద్రీ నీవా కాలువ విస్తరణ మరియు నీటిపారుదల సామర్థ్యం పెంచడం. గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు హంద్రీ నీవా సుజల స్రవంతి ఫేజ్ 1 కాలువ విస్తరణ పనులను ప్రారంభించారు. ప్రస్తుతం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు హంద్రీ నీవా కాలువ విస్తరణ పనులు చేపట్టి నీటిపారుదలను రెట్టింపు చేసి అనంతపురం జిల్లా రైతుల ఇళ్లలో సిరి సంపదలు, కళ్ళలో ఆనందం చూడాలని సంకల్పించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన బంగారు కుటుంబం ముఖ్య ఉద్దేశం పేదరికాన్ని నిర్మూలించడం. పేదరికం అనేది కేవలం డబ్బు లేకపోవడం కాదు, అవకాశాలు లేకపోవడం. అందుకే ఈ కార్యక్రమం P4 అనే విధానంలో భాగంగా అమలు చేయబడుతుంది. పేదరికంలో ఉన్న కుటుంబాలను బంగారు కుటుంబాలుగా ఎంపిక చేయడం జరిగింది. ఈ కుటుంబాలకు అవసరమైన